Ktv NEWS కి స్వాగతం. నేను సుమలత. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు తుడిమెళ్ల మురళీకృష్ణ 2024 ఎలక్షన్లపై కేటీవీ ప్రత్యేక కథనం. జనసేన అధినేత జనసేన పార్టీపై విమర్శలు చేసిన ప్రతి ఒక్కరికి 2024 ఎలక్షన్లో బుద్ధి చెబుతామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం త్యాగానికైనా సిద్ధమై మా నాయకుడు జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రతికూల పరిస్థితులను అధిగమించడానికి జనసేన తెలుగుదేశం పొత్తు ప్రకటించారని, యువత భవిష్యత్తు, రైతు రక్షణ, వైద్యం ప్రధాన అజెండాగా తెలుగుదేశం జనసేన సంయుక్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసి వైసీపీ గద్దె దించుతామని, వారి అహంకారానికి వారి రాజకీయాలకు స్వస్తి చెప్తామని, బద్వేల్ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జా రోషన్నకి టికెట్ ఇస్తే ఎన్నికల భారాన్ని మా బాధ్యతగా భుజాన మోసి గెలిపించుకుంటామని, ఒకవేళ పొత్తులో భాగంగా జనసేనకు కేటాయిస్తే పలు ఎన్నికలు జరిగినా గాజు గ్లాస్కు ఓటేసే అవకాశం మా జనసేన కార్యకర్తలు ప్రజలకు రాలేదని, ఆ విధంగా అభిమానాన్ని చాటుకుంటారని, టీడీపీ కూడా సంపూర్ణంగా సహకరిస్తుందని బలంగా నమ్ముతున్నామని అన్నారు. 2024లో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిని ఎవరిని నిర్ణయించినా బద్వేల్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు రెండు పార్టీల కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
4 సీట్లలో పోటీ చేస్తున్నామని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అనేటువంటి వైసీపీ పార్టీలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఎందుకోసమంటే మేము ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తే వాళ్ళ గెలుపు సుసాధ్యంగా ఉంటుందని వాళ్ళు భావించడం జరుగుతుంది. కానీ మీ ఆటలు చెల్లవు. 24 సీట్లలో 24 సీట్లు మేము గెలిపించి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీ చాలా కీలకంగా పనిచేస్తుందని మా పొత్తు యొక్క ధర్మాన్ని మేము పాటిస్తూ చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధాన్ని ప్రజలందరూ ఈరోజు సంపూర్ణంగా మద్దతిస్తూ నీతి నిజాయితీ కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ఎంతో అనుభవం కూడిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ తెలుసుకున్నారు, ఆల్రెడీ గమనించారు. ఈ 5 సంవత్సరాల పాలన విసిగిపోయారు. ఈ వైసీపీ యొక్క కుంభకోణాలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎవరు సంతోషంగా ఉన్నారు? ఈరోజు ఉద్యోగస్తులు సంతోషంగా లేరు, నిరుద్యోగులు సంతోషంగా లేరు, అంగన్వాడీ మహిళలు సంతోషంగా లేరు. ఇసుక, లిక్కరు ఎక్కడ చూసినా కుంభకోణం, మాఫియా. ఎవరు మీ వెంట ఉన్నారని కేవలం మీరు పేపర్లలో, సోషల్ మీడియాలలో తప్పుడు వార్తలు రాసుకుంటూ మీరు వాపును బలంగా ప్రదర్శించుకుంటూ సిద్ధం సిద్ధం అని మీరు చెప్తున్నారు. వాస్తవానికి మీరు సిద్ధం కాదు, మీరు ఓటమికి సిద్ధం. కాబట్టి మేము సిద్ధంగా ఉన్నాం. 2024 ఎన్నికల్లో మా సత్తా చాటి మా యొక్క కొత్త ప్రభుత్వాన్ని స్థాపించి మిమ్మల్ని శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆల్రెడీ ఇన్ఛార్జ్గా ఇక్కడ బొజ్జా రోషన్న గారు ఉన్నారు. రేపు ఆయన ఉమ్మడి అభ్యర్థి అయితే మటుకు తప్పకుండా జనసేన పార్టీ మా జన సైనికులమందరము మా భుజాల మీద మోసి ఆయన్ని గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాము. దాంట్లో ఎటువంటి అనుమానాలు లేవు. అదేవిధంగా ఈ ప్రాంతానికి గాజు గ్లాస్ గుర్తు రావాలని చాలామంది యువతలో, అభిమానుల్లో, పార్టీ లాయల్ పర్సన్స్లో, అనుచరుల్లో చాలామందికి ఇక్కడ కూడా గ్లాస్ గ్లాస్ గుర్తు రావాలి, మాకు ఒక్కసారైనా అవకాశం కలగాలి అని ఎదురు చూస్తున్నారు. 2021 బై ఎలక్షన్ చూసుకుంటే దాదాపు 22,000 ఓట్లు బీజేపీ పార్టీకి ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజున్న పరిస్థితులకు 22,000 ఓట్లు వచ్చాయి. ఈ రోజున్న ఈ పొత్తు పరిస్థితులకు ఈ యొక్క జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ జనసేన పార్టీకి కానీ కేటాయిస్తే కనీసం 5 నుంచి 10,000 మెజార్టీతో మేము గెలిపించుకు తీరుతామని చెప్పేసి మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ క్లీన్ వైట్ పేపర్గా ఉన్న జనసేన పార్టీకి ఓటేసేదానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎటువంటి స్వలాభం లేకుండా, ఎటువంటి స్వప్రయోజనాలు లేకుండా కేవలం రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, వారి భవిష్యత్తు కోసం ఎంతటి త్యాగానికైనా పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రతి ఇంటిలో, ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటి పెద్ద కొడుకుల పవన్ కళ్యాణ్ గారిని భావిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల్లో మేము వెళ్తాము, మా యొక్క నిబద్ధతను మేము తెలియజేస్తాము. పవన్ కళ్యాణ్ గారి త్యాగాలు, పవన్ కళ్యాణ్ గారి కష్టాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రజల పట్ల ఉన్న వాళ్ళ ఇదిని మేము ఖచ్చితంగా తెలియజేసి ఈరోజు మా వెంటున్న అందరినీ ఓటు బ్యాంకుగా కన్వర్ట్ చేసి బూత్లో భారీ మెజార్టీలో బద్వేల్ సీట్ను కూడా గెలిపించుకొని తీరుతామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. పార్టీకి సంబంధించి కూడా, ఇక్కడ మా పార్టీకి సంబంధించి కూడా ముగ్గురు అభ్యర్థులు ఆల్రెడీ మా సెంట్రల్ ఆఫీస్లో వాళ్ళ బయోడేటాను చేర్చడం జరిగింది. అందులో ఒక డాక్టర్ గారు ఉన్నారు. అదేవిధంగా మా పార్టీకి సంబంధించిన ఒక నియోజకవర్గ నాయకుడు ఒకతను ఉన్నారు. అదేవిధంగా ఒక మహిళ తను కూడా ప్రయత్నం చేస్తుంది. ఇలా ముగ్గురులో వాళ్ళ పార్టీ డిసైడ్ చేసిన తర్వాత, వీళ్ళని ప్రకటించిన తర్వాత, ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూడా పూర్తిగా సహకరిస్తుందని మేము పూర్తిగా విశ్వాసంగా నమ్ముతున్నాము. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ప్రజల్లోకి వెళ్తాం, మా సత్తా చూపిస్తాం, మేము ఏ విధంగా పనిచేస్తామో చెప్తాం. ఎటువంటి మచ్చలేని నాయకుడు మా నాయకుడు. అదేవిధంగా 40 సంవత్సరాల పైచిలుకు రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇద్దరం కలిసి ఇక్కడ మా అభ్యర్థిని గెలిపించుకొని రాయలసీమలో మొదటి సీటుగా ఈ బద్వేల్ సీటుగా మేము మా నాయకులకు కానుకగా ఇస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.